అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏహే, ఎప్పుడు చూసినా నానా నానా నానా, ఏంటి నాకు ఈ నాన్న భజన? ఈ ప్రపంచంలో నీకు ఒక్కదానికే ఉన్నాడా ఏంటి నానా? ఎంత నాన్న కూతురైతే దానికి పెళ్లి కాదా? అల్లుడితో శోభనం చేసుకోదా? అసలు ఆ దరిద్రుడి మొహం చూడటం ఇష్టం లేకే నేను ఇంత దూరం ఇంత దూరం నుంచి ఇక్కడ వరకు నమ్మించి తీసుకువచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాడి నామస్మరణేనా నా కర్మ కాకపోతే అంటూ ఆవేశంతో నాలుగు మాటలు అన్నాడు విహాన్. ఆ తర్వాత తన ఆవేశంతో అన్న మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకుని భయంగా శశిక వైపు చూశాడు. కోపంగా బుసలు కొడుతూ అతని వైపే చూస్తూ ఉంది శశిక. ఆ చూపు చూసిన వియాన్కి మనసులో ఏదో తెలియని భయం మొదలైంది. ఆమె చూపు చూసి కొంచెం భయపడిన విహాన్, బంగారం ఏదో ఫ్లోలో నిజాలు బయటకు వచ్చేసాయిరా. నిజంగా నేను మీ నాన్నని దరిద్రుడు, వెధవ, సన్నాసి ఇలాంటి పేర్లతో పిలవాలని అస్సలు అనుకోలేదు అని తనకు నచ్చజెప్తూ ఉండగా అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి ఒక్క తోపు తోసి, సచ్చినోడా, ఇంకొక్కసారి నువ్వు నా వెనక వచ్చినా, మా ఇంటి గుమ్మం తొక్కినా మా నాన్నకి చెప్పి నిన్ను తల్లకిందులుగా వేలాడి తీయిస్తా అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. ఆమె తొయ్యడంతో కింద పడిన విహాన్ అమ్మా బా అమ్మా అబ్బా అని నొప్పులు పడుతూ మెల్లిగా పైకి లేచి, ఒసే రాక్షసి ఆగవే, ఇది అసలే అడవి ప్రాంతం, ఇక్కడ తప్పిపోతే నిన్ను వెతుక్కోవడం కష్టం, వస్తున్నానుండు అంటూ కష్టంగా ఆమె వెనకే వెళుతూ ఉన్నాడు అతను. పార్టీలో ఉండాలి అని అనిపించకపోవడంతో మధ్యలోనే వచ్చేసిన అనీష తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయ్యింది. దానితో అటువైపు చూసిన ఆమెకి ఫోన్ స్క్రీన్ పై వియాన్ నెంబర్ స్క్రోల్ అవుతూ కనిపించింది. అది చూసిన ఆమెకి ఆ ఫోన్ అసలు లిఫ్ట్ చేయాలి అని అనిపించకపోవడంతో అలానే చూస్తూ ఉండిపోయింది. కానీ వియాన్ వదలకుండా ఆమెకి వెంట వెంటనే కాల్స్ చేస్తూ ఉన్నాడు. మైండ్ ఆ కాల్ లిఫ్ట్ చేయొద్దు అని అని చెప్తూ ఉన్నా కొంచెం కూడా గ్యాప్ లేకుండా అతని రూపాన్ని నింపేసుకున్న ఆమె మనసు మాత్రం అతనితో మాట్లాడాలి అని ఆరాటపడుతూ ఉండడంతో కన్నీళ్లను తుడుచుకుని కష్టంగా కాల్ లిఫ్ట్ చేసి హలో అంది ఆమె. నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, మర్యాదగా బయటికి రా, లేదు అంటే నేనే నీ దగ్గరికి వస్తాను. చాలా సీరియస్గా వచ్చింది వియాన్ వాయిస్. ఆ మాట విని కొంచెం షాక్ అయిన అనీష, ఏంటి? రెండు నిమిషాల్లో రావాలా? రెండు నిమిషాల్లో రావడానికి నేనేమి మీ ఇంటి పక్కన లేను. నీకు చాలా దూరంలో ఉన్నాను. ఇప్పుడు రావడం కుదరదు కొంచెం సీరియస్గా చెప్పింది ఆమె. కానీ నేను మాత్రం నీ ఇంటి ముందే ఉన్నాను. గదిలో కూర్చుని నువ్వు ఏడవడం ఏడుస్తూ ఉండడం చూసే కాల్ చేస్తున్నాను. ఆ ఏడ్చేదేదో అక్కడ కాకుండా వచ్చి నా ముందు నిలబడి ఏడువు అంటూ చెప్పి కాల్ కట్ చేశాడు వియాన్. తన చేతిలో ఉన్న ఫోన్ అక్కడే బెడ్పై పడేసి కంగారుగా కిటికీ దగ్గరికి వెళ్ళి కర్టెన్ పక్కకు తీసి చూడగా లైట్గా పడుతున్న వర్షంలో తడుస్తూ ఆమె గది వైపే చూస్తూ నిలబడి ఉన్న వియాన్ ఆమెకి కనిపించాడు. ఓ my God, వీడిక్కడికెందుకు వచ్చాడు అని మనసులో అనుకుని తన ఇంటి గార్డెన్లోకి చూసిన ఆమెకి అక్కడ ఎవరూ సెక్యూరిటీ గార్డ్స్ కనిపించలేదు. తాతయ్య ఇంకా ఇంటికి రాలే రాకపోవడంతో ఈ సెక్యూరిటీ వాళ్ళు ఎవరూ కూడా ఇంకా ఇక్కడికి రాలేదు. కాబట్టి వాళ్ళు వచ్చే లోపల మాట్లాడి ఎలా అయినా వియాన్ని ఇక్కడి నుంచి పంపించేయాలి అని మనసులో అనుకున్న అనీష కంగారుగా కిందకి పరుగు తీస్తూ ఉంది. కోపం నిండిన కళ్ళతో ఆమె తన దగ్గరికి రావడం చూస్తూ ఉన్నాడు వియాన్. అలా చూస్తూ ఉన్న అతని ఆలోచన కొన్ని నిమిషాలు వెనక్కి వెళ్ళాయి. తనకి తనని నిషిక తీసుకుని వెళుతూ ఉన్నా కూడా వియాన్ ఆలోచనలన్నీ అనీషా చుట్టూ తిరగడం, ఆమెకి అంత దగ్గరగా ఉన్న ఆ వ్యక్తిని చంపేయాలి అన్నంత కోపం రావడంతో నిషిక చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకుని, నువ్వు వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయి, నాకు ఒక చిన్న పనుంది, చూసుకుని వస్తాను అని అంటూ ఆమె ఎంత చెప్తున్నా కూడా వినకుండా వెనక్కి వెళుతూ ఉన్నాడు అతను. అది చూసి ఏమో అనుకున్నాను కానీ వీడికి ఆ అనీష పిచ్చి గట్టిగానే పట్టింది. ఒకప్పుడు వీడు దానికి అట్రాక్ట్ అవుతున్నాడు అని అర్థమవడంతో దాన్ని ఫ్రెండ్షిప్ని కట్ చేశాను. కానీ ఇప్పుడు కూడా వీడిలా చేస్తూ ఉండడం చూస్తూ ఉంటే కట్ చేయవలసింది ఫ్రెండ్షిప్ కాదు దాని పీకా అనిపిస్తుంది. చిచి అని అనుకుంటూ అతను వెనకే వెళుతూ ఉంది నిషిక. దానితో ఆమె ఎక్కడుంది అని వెతుకుతూ అనుకోకుండా పక్కనే జరుగుతున్న పార్టీలోకి ఎంటర్ అయ్యాడు వియాన్. అతను అక్కడికి వచ్చేసరికి నవ్వుతూ తన ఫ్యామిలీ మెంబర్స్తో బర్త్డే పార్టీ చేసుకుంటూ కనిపించింది అనీషా. అది చూసిన వియాన్ అడుగులు ఆగిపోగా అతని బ్రెయిన్ అనీషా గురించి, ఆమె చుట్టూ ఉన్న వారి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడే విజయేంద్ర ప్రసాద్ గారికి ఆయన మనవరాలంటే ఎంత ప్రేమో, ఆమెను చేసుకోబోయే భర్త దగ్గర నుంచి ప్రతి విషయము కూడా ఎంతో జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. చరణ్ ఆమెకి తగ్గ జోడి. ఎంతైనా ఆయన తీసుకున్న నిర్ణయానికి ఎవ్వరూ పేర్లు పెట్టలేరు. అందుకనే ఆమె కూడా ఆయన నిర్ణయాన్ని అస్సలు కాదనదు. ఆ జంట చూడండి, చూడడానికి ఎంత చక్కగా ఉంది అని పక్కనున్న వ్యక్తులు మాట్లాడుకుంటున్న మాటలు అతని చెవిలో పడడంతో అతని పిడికిలి కోపంతో బిగుసుకుంది.
అంటే హోమ్ మినిస్టర్ మనవరాలయ్యుండి త్వరలో పెళ్లి చేసుకోబోతూ నన్ను బఫూన్ చేయడానికి నేను కట్టిన తాళిని అడ్డు పెట్టుకుని నా ఇంట్లో అడుగుపెట్టిందా? చెప్తా దీని సంగతి అని రెండు అడుగులు ముందుకు వేసిన వియాన్ చెయ్యి గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి బలవంతంగా లాక్కుని వెళుతూ ఉంది నిషిక. వదులు నిషి అని గట్టిగా అరుస్తూ ఆమె చేతుల నుండి తన చేతిని లాక్కుని ఈరోజు దాని అంతు చూస్తాను అని అంటూ వెనక్కి వెళుతున్న వియా వియాన్కి అడ్డుగా వచ్చి, ఏం చూస్తావు? ఏం చూస్తావు తనంతు? ఆమె ఎలాంటిదో తెలుసు కాబట్టి మొదటి నుంచి తనకి దూరంగా ఉండమని నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను వియాన్. కానీ నువ్వే నా మాట వినలేదు. ఇంతవరకు తెచ్చుకున్నావు కాబట్టి ఇది నీ తప్పు. ఇంకా ఈ విషయాన్ని పక్కన పెడితే ఆమె చేసిన మోసానికి నువ్వు బదులు తీర్చుకోవాలి అన్నా, ఆమెని నిలదీయాలి అన్నా ఇది సందర్భం కాదు. ఎందుకంటే తనేమీ సామాన్యమైన మనిషి కాదు, హోమ్ మినిస్టర్ మనవరాలు. ఇక్కడ ఇంతమంది ముందు నువ్వు ఎంత గొంతు చించుకుని తన గురించి చెప్పినా ఆమె ఆస్తి చూసి ఆమె ఏదో చేసిందని మాయమాటలు చెప్పి ఆమెను సొంతం చేసుకోవాలని చూస్తున్నావు అని అంటూ నీ మీద నిందలు వేస్తారే తప్ప అవి నిజమని ఎవ్వరూ నమ్మరు. ఆ విషయం బాగా అర్థం చేసుకుని సైలెంట్ గా ఉండు అంది నిషిక. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించిన వియాన్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. అది చూసి వంకరగా నవ్వుకుని, ఇంకా జీవితంలో మీ ఇద్దరు కలిసే అవకాశమే లేదు. ఒసేయ్ అనీషా, మీ ఇద్దరిని ఎలా విడదీయాలా అని ఆలోచిస్తున్న నాకు శ్రమ తగ్గించినందుకు నీకు నిజంగా thanks చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంది నిషిక. వియాన్ దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నేను ఇక్కడున్నానని నీకు నీకెవరు చెప్పారు అంటూ కొంచెం కోపంగా, కొంచెం ఆవేశంగా, కంగారుగా అడుగుతూ ఉంది అనీషా. ఆమెని చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉండడంతో ఆమె భుజాలు గట్టిగా ఒత్తి పట్టుకుని, ఎలా కనిపిస్తున్నాను? ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? ఎదవలా కనిపిస్తున్నానా? అసలు నువ్వెందుకు నా జీవితంలోకి వచ్చావు? ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు అంటూ కోపంగా ప్రశ్నించాడు వియాన్. అతను అంత గట్టిగా పట్టుకోవడంతో చేతులు నొప్పిగా అనిపించిన అనీషా కళ్ళల్లో చిన్నగా కన్నీరు తిరుగుతూ ఉండగా, వియాన్ ప్లీజ్ వదులు, ఏం జరుగుతుందో నీకు మొత్తం చెప్తాను అంది అనీషా. ఏం చెప్తావే? ఏం చెప్తావు? నా చుట్టూనే ఉంటూ నా నా మనసుని ఎలా మాయ చేసి నీ వైపుకు తిప్పుకున్నావో చెప్తావా? ఏదో ఆవేశంలో నేను కట్టిన తాళిని అడ్డుగా పెట్టుకుని నా ఇంటికి వచ్చి నన్ను ఎదవని ఎలా చేశావో చెప్తావా? లేక నేను కట్టిన తాళికి విలువ లేదు, మన మధ్య ఉన్న బంధానికి అర్థమే లేదు అంటూ ఇప్పుడు మరొకరిని పెళ్లి చేసుకోవడానికి ఎలా సిద్ధపడుతున్నావో చెప్తావా అంటూ ఆవేశంగా అడిగాడు వియాన్. అది కాదు, అసలు ఏం జరిగిందో నీకు తెలీదు. కనీసం తెలుసుకోవాలని కూడా లేకుండా నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. కొంచెం ప్రశాంతంగా ఉండు వియాన్. నీతో తర్వాత అన్ని విషయాలు చెప్తాను. ముందెక్కడి నుంచి వెళ్ళిపో అంటూ బతిలాడింది అనీషా. చాలు, నీ గురించి తెలుసుకున్నవి నాకు తెలిసినవి చాలు. ఇప్పటికే వీటిని భరించలేక నా గుండె బరువెక్కిపోయింది. మరికొన్ని నిజాలు నీ గురించి తెలుసుకుని అది అది పగిలిపోయే స్థాయికి నా మనసుని నేను తీసుకువెళ్ళాలి అని అనుకోవడం లేదు. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు. గుడ్ బై అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు వియాన్. మెల్లిగా వర్షం కూడా పెద్దదవుతుంది. తనకి దూరంగా అవుతున్న వియాన్ని చూస్తూ ఉంటే అనీషా మనసు విలవిలలాడుతుంది. అతను తనకి దూరంగా నాలుగు అడుగులు వేసినా కూడా వారి మధ్యలో చాలా దూరం వచ్చేసినట్లు ఫీల్ అవడంతో ఆ ఫీలింగ్ ని అనీషా మనసు అస్సలు తట్టుకోలేకపోయింది. దాంతో వియాన్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని వెనక నుంచి గట్టిగా హత్తుకుని, I love you Viaan, I love you so much. నిన్ను వదిలి నేను ఉండలేను. అసలు జరిగిందేదో తెలుసుకోకుండా నన్ను, నా ప్రేమని, మన మధ్య ఉన్న బంధాన్ని ఇలాగా అవమానించి నువ్వు వెళ్ళిపోవడం చాలా అన్యాయం. ఒక్కసారి నేను చెప్పింది విను అంటూ కన్నీళ్లతో అతన్ని బతిమలాడుతూ ఉంది అనీషా. తనని గట్టిగా బంధించిన ఆమె చేతుల నుండి బలవంతంగా విడిపించుకుని ఆమెని వెనక్కి ఒక తోపు తోసి, ఇంకా నీ మాటలు విని మోసపోయేంత ఓపిక నాకు లేదు. మరొక్కసారి నువ్వు నా కంటికి కనిపించావు అంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తన కోపం అస్సలు కంట్రోల్ కాకపోవడంతో పిడికిలి బిగించి గట్టిగా పక్కనే ఉన్న కార్ గ్లాస్ డోరు పై గట్టిగా కొట్టాడు వియాన్. దాంతో అతని చేతికి గాయమయ్యి ఆ చేతి నుండి రక్తం కారిపోతూ ఉంది. అతన్ని తొయ్యడంతో కింద పడిపోయిన అనీషా ఏదో శబ్దం రావడంతో వెంటనే అటువైపు చూడగా రక్తం కారుతూ ఉన్న అతని చెయ్యి ఆమెకి కనిపించింది. అది చూసి అసలు తట్టుకోలేక అయ్యో వియాన్ రక్తం అంటూ అతని దగ్గరికి వెళ్ళబోయింది ఆమె. రావద్దు, నా దగ్గరికి మళ్ళీ రావాలని ప్రయత్నించావో చంపేస్తాను అంటూ ఆమెకి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చి డోర్ తీసుకుని ఆ కారు ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఏడుస్తూ అలానే వెళ్ళిపోతూ ఉన్న ఆ కారుని చూస్తూ అక్కడే మోకాళ్ళ మీద కూలబడింది అనీషా. అతను దూరంగా వెళ్ళిపోతూ ఉండడంతో తన జీవితాన్ని కోల్పోయిన ఫీలింగ్ ఆమె మనసులో కలుగుతూ ఉంది. ఆ కారు కనుమ అలా కనుమరుగవ్వడంతో ఆ క్షణంలో మరికొన్ని కార్లు అటువైపే వస్తూ ఆమెకి కనిపించాయి. ఆ కార్లు తన తాతయ్యవి అని తెలియడంతో కంగారుగా పైకి లేచింది లేచి నిలబడింది అనీషా. ఆమె లోపలికి వెళుతూ ఉండగా ఆ కార్లు ఆమె దగ్గరికి చేరుకున్నాయి. తన ముందు ఒక కారు ఆగడంతో ఏం చేయాలో అర్థం కాక బొమ్మలా నిలబడిపోయింది అనీషా.
గొడుగు తీసుకుని కారు నుండి కంగారుగా దిగిన విజయేంద్ర ప్రసాద్ ఆమె తడవకుండా గొడుగు పడుతూ, ఏంటి బంగారు తల్లి ఇలా వర్షంలో తడుస్తున్నావు అంటూ కొంచెం టెన్షన్గా అడిగాడు. అతన్ని చూసి మనసులోని బాధని మనసులోనే అణిచిపెట్టుకుంటూ కష్టంగా నవ్వుతూ, అది తాతయ్య, వర్షంలో తడిచి చాలా రోజులైంది. ఒక్కసారి తడవాలి అనిపించి బయటకు వచ్చాను తాతయ్య. ఏదో ముందు సరదాగానే బయటకు వచ్చినా ఆ తర్వాత ఈ వర్షం నా మనసుని తన వైపుకి లాగేసుకుని తనలో దాన్ని బందీ చేసేసింది. అందుకే తడవకుండా ఉండలేకపోయాను. ఇప్పుడు ఈ వర్షం నాది కాదు. దీని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అంటే చాలా బాధగా ఉంది తాతయ్య అంటూ చెప్పింది అనీషా. ఆమె కళ్ళలో బాధ కనిపిస్తూ ఉండడంతో, అయ్యో పిచ్చి తల్లి, వర్షం ఆగిపోతుంది అని ఎవరైనా బాధపడతారా చెప్పు. నీకు ఇష్టం కాబట్టి వచ్చి వర్షంలో తడిచావు. అదే వర్షానికి కూడా నువ్వు ఇష్టమైతే నీకోసం మళ్ళీ వస్తుంది. ముందు లోపలికి పోదాం పదమ్మా, జలుబు చేస్తుంది అని అంటూ ఆమెను లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు విజయేంద్ర ప్రసాద్. లేదు తాతయ్య, నేనంటే ఇష్టం ఉన్నా కూడా ఈ వర్షం నా కోసం మళ్ళీ రాదు. ఈ వర్షం లాగానే వియాన్ కూడా ఇంకెప్పుడూ నా కోసం రాడు. ఈ రోజుతో మా ఇద్దరి మధ్య ఉన్న ఈ మూడు ముళ్ళ బంధం ముగిసిపోయినట్లే అని అంటూ చిన్నగా తన మెడలో తడుముకుని ఎవరికీ కనిపించకుండా గుండెల్లో దాచుకున్న అతను కట్టిన తాళిని గట్టిగా పట్టుకుంది అనీషా. అడవిలో దారి తప్పిన శశికర్కి నడిచి నడిచి నీరసం రావడంతో, అబ్బా అంతా నీ వల్లే, రాక రాక నీతో కలిసి బయటికి వస్తే నన్ను తీసుకువచ్చి ఈ అడవిలో పడేశావు. ఇప్పుడు ఎటు వెళ్ళాలో తెలియడం లేదు. అవతల బాగా చీకటి పడిపోతుంది. నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారో ఏంటో అని టెన్షన్గా అంది శశిక. ఆమె ముందు అన్న మాటలకి బాధగా అనిపించినా ఆ తర్వాత అన్న మాటకి బాగా మండడంతో పక్కనే ఉన్న బండరాయి తీసుకుని ఆమె నెత్తి మీద వేసి చంపేయాలి అన్నంత కోపాన్ని కష్టంగా ఆపుకుంటూ, వసే నీకు దండం పెడతానే, కనీసం మనిద్దరమే ఉన్నప్పుడైనా ఆ నాన్నగారు అన్నమాట మర్చిపోవే, వినలేక చచ్చిపోతున్నాను ఇక్కడ అంటూ దీనంగా బతిమిలాడుకున్నాడు విహాన్. అతన్ని పైనుంచి కింద వరకు ఒక చూపు చూసి, సరే నీకంత ఇరిటేషన్గా ఉంటే ఆ పదం నేను ఇంకా వాడనులే, కానీ బాగా లేట్ అయింది, అవతల బాగా చీకటి పడిపోతుంది, పాపం మీ మామగారు మన కోసం ఎంత కంగారు పడుతున్నారో ఏంటో అని టెన్షన్గా అంది శశిక. ఆ మాట విని కోపంగా శశిక వైపు చూస్తూ, వసే రాక్షసి, ఆ పదం వాడకు అంటే ఆ మనిషి గురించి నా దగ్గర ఎత్తకు అని అర్థం, పిలుపు మార్చి చెప్పమని కాదే. అయినా వాడు నాకు మామేంటి? పళ్ళు కొరుకుతూ అడిగాడు విహాన్. మామ కాక నీ పెళ్ళం తండ్రి నీకేమవుతాడు? అడిగింది శశిక.
నేలకేసి కొడితే నాలుగు చెక్కలవుతాడు. అలా అయినా సరే అతనికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు వరసలు కలిపి నన్ను హింసించడం మానేసి ముందెక్కడి నుంచి బయటపడే మార్గం చూడు అన్నాడు విహాన్. అయితే ఒక మార్గం ఉంది అంది శశిక. ఏంటి ఆ మార్గం? ఎగ్జైట్ అవుతూ అడిగాడు విహాన్. చెప్తాను కానీ ఒకసారి ముందు నన్ను ఎత్తుకోవా? అడిగింది శశిక. ఎందుకు? నేల కింద నేల సరిగ్గా లేదు, నిన్ను ఎత్తుకుని నేను నిలబడగలనా? అడిగాడు విహాన్. నిలబడవలసిన అవసరం లేదు, నడిస్తే చాలు. నాకు కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, ఎత్తుకో ప్లీజ్ అంది శశిక. సరే చావు అంటూ ఆమెని చేతిలోకి ఎత్తుకుని ఇప్పుడు చెప్పు ఏంటి ఆ మార్గం అంటూ అడిగాడు విహాన్. నేను ఎంత వద్దు అన్నా సరే నన్ను ఇక్కడికి తీసుకువచ్చి నీ తొక్కలో సర్ప్రైజ్ ఇచ్చింది నువ్వే కదా, కాబట్టి నన్ను ఇలా ఎత్తుకుని ముందుకు నడుస్తూ ఇక్కడి నుంచి బయటపడే మార్గం ఏంటో చూడు, అప్పుడే నీకు మళ్ళీ ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి అంది శశిక. ఆ మాటతో చంపేసేలా ఆమెను చూస్తూ, అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేక పీడిస్తున్నావా అంటూ అడిగాడు విహాన్. ఆ ప్రశ్నకి నీకు క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్ళు కలిసి నాతో ట్రావెల్ చేయాలి బాబు. కానీ ముందు పదవయ్యా, అసలు ఈ అడవి ప్రాంతంలో పాములు ఎక్కువని విన్నాను. అవి వచ్చి వాటి కోరలకి పని చెప్పకముందే నువ్వు నీ కాళ్ళకి పని చెప్పు అని శశిక విసుక్కోవడంతో, దేవుడా నువ్వే దిక్కు అని అంటూ ఆమెని ఎత్తుకుని మెల్లిగా ముందుకు అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతున్నాడు విహాన్. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత ఒంట్లో ఉన్న ఓపిక అయిపోవడంతో ఆమెని కిందకి దించేసి, ఇంకా నా వల్ల కాదు, ఈ ఈ పూటకి ఇక్కడే ఏదో ఒక ప్లేస్ చూసుకుని రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్నే వెళ్దాం అన్నాడు విహాన్. అతని మొహంలో నీరసం కొట్టొచ్చినట్లు కనిపించడంతో అయ్యగారికి బాగా బుద్ధొచ్చినట్లుంది, మళ్ళీ ఇలాంటి చెత్త ప్లాన్స్ వేయకుండా ఉంటాడు అని మనసులో అనుకుని, ఒరే సన్యాసి, దాక్కున్నది చాలు కానీ ముందు బయటికి రారా అంటూ పిలిచింది శశిక. అలా శశిక సన్యాసిని నిజంగానే పిలిచిందా? అతను నిజంగానే వారి వెనక ఉన్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.